డాక్టర్ బి అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం ఎనిమల్లి గ్రామం Lakshmi dry wash. మీకు అతి త్వరలో కూడా కెమికల్ లభించును. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డ్రైవర్స్ ట్రైనింగ్ ఇవ్వబడును. కేవలం 5,000 మాత్రమే. నాకు ఈరోజు ఒక షేర్ వచ్చిందండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. అది క్లియర్గా తీయమా, మచ్చలు ఉన్నా కూడా క్లియర్గా తీయ. మరి ఏ మచ్చలు కూడా మనకి ఇంకా వైనింగ్ లేదు. ఇప్పుడు మనం దాని మీద ప్రయోగం చేసుకుందాం. కిల్లి మరక అని చెప్తున్నారు. ముందు వాటర్ ఇలా వాటర్ కొట్టుకోవాలండి. వాటర్ మనం తడపకుండా తడి వాటర్ అయినా ఇచ్చు, వేడి వాటర్ అయినా ఇచ్చు, ఇబ్బంది ఏం లేదండి. ఇదిగోండి HB05 వేస్తున్నాను. నెక్స్ట్ బూస్టర్ పౌడర్ వేస్తున్నానండి. ఫస్ట్ ఇదిగో తీస్తున్నానండి. అదిగోండి, మీకు వాటర్ కూడా కొట్టి చూపిస్తానండి. అదిగోండి, మీకు ఇంకా వాషింగ్ చేసిన తర్వాత క్లియర్ చూపిస్తానండి. మీకు ఇప్పుడు తడి మీద మరక ఉంది, మీకు అనిపించవచ్చు. నాకైతే క్లియర్గా కనబడుతుందండి. ఇక మీకు వాటర్ కూడా కొట్టి చూపిస్తున్నానండి. ఎక్కడిదక్కడ చూసుకోండి. ఓకేనండి, ఇటు చూపించమ్మా బాబీ.
ఇదిగోండి, కస్టమర్ని అడిగితేనండి కిల్లి మరకని చెప్పుకొచ్చారు మాకు. సరే కదని మనం మన దగ్గర ఉన్న కెమికల్తో మనం యూజ్ చేసామండి. HP05 buster powder అండి. అదిగోండి, ఏమీ లేదండి. మీకు వాషింగ్లో కూడా వాషింగ్ ఐరన్ చేసినప్పుడు మీకు చూపిస్తాను, కనబడతాను. ఇది ఇంకా కొద్దిగా కనబడుతుందండి, నాకు కనబడుతుంది. మీకు వీడియో కనబడకపోయినా నాకైతే ఇంకా కనబడుతుంది. మళ్ళీ చేస్తాను అయితే అండి, వాషింగ్లో తీస్తాను. ఇదైతే ఏం లేదండి. ఇది కూడా ఏం లేదు, ఇది కూడా అంతే సేమ్. ఇదిగోండి, ఏమీ లేదు, క్లియర్. ఇది క్లియర్ అండి, అంతే అయిపోయిందండి. మీకు ఇప్పుడు డ్రైవర్ చేస్తాను సరే అండి, చేసి చూపిస్తాను. అలాగే NID ఇది కూడా 5 ml అండి, సరిపోతుంది. ఈ ఇంచుమించు మనం 7 చీరలు చేసుకోవచ్చు, కానీ మీకు ఒక చీర చూపిస్తున్నాను. ఇది కలర్ ఫిక్సర్, కలర్ దిగకుండా ఆల్రెడీ దీంట్లో వేసాను కాబట్టి మీకు ఇంకా చూపించలేదు. డిప్ చేస్తున్నాను. చూసారండి, కలర్ ఏం దిగుతలేదు. ఇప్పుడు వాషింగ్ అండి. ఇందులో మీకు డస్ట్ పేపర్ అండ్ NID వేసానండి.
ఇంచుమించు 7-8 చీరలు చేసుకోవచ్చు దీనికి మనం వేసిన దానికి. ఇది బ్రష్. మీకు లేడీస్ చీరలు ఎప్పుడు కూడా మీకు ఫాల్ మీకు మురుకున్న తప్ప చీర ఎక్కడ మీకు ఉండదండి. ఇది ఏంటంటే ఇంత మనం వాషింగ్ చేసాం కదా, వాషింగ్ చేసిందండి. సబ్బుతో పని లేదండి, సబ్బు పెట్టక్కర్లేదండి. ఇలాగ రబ్ చేసుకుంటే సరిపోతుంది మీకు. 3 బకెట్ల నీళ్ళు శుభ్రంగా జాడించుకోవాలండి. ఇంకా మీకు సర్ఫ్ వేసినా కూడా ఎక్కడ కూడా కలర్ దిగుతలేదండి. ఒక కలర్ దిగేలా ఉంటే మనం వేరే నాలుగో బకెట్లో వేసుకోవచ్చండి. దిగుతుంది కాబట్టి ఇంకా అవసరం లేదు. ఏమండి, పొద్దున్న మీకు డ్రైవర్స్ చేసాం కదండి. డ్రైవర్స్ అక్కడక్కడ మీకు మరకలు కూడా ఉన్నాయి. వీడియో సరిగ్గా చూపించమ్మా. మళ్ళీ చీర అంతా మీకు క్లియర్గా పెడుతున్నామండి. ఇది చూడండి, మీకు కిల్లి మరకలు మనకి ఒక మేడం గారు ఇచ్చారు. మనం ఈరోజు దీని మీద ప్రయోగం చేసాం, సక్సెస్ అయిందండి. కిల్లి మరకలు అంటే ముందుగా మనం వాటర్తో తడిపి HB05 and booster powder ఈ రెండు చేసిన తర్వాత మళ్ళీ మామూలుగా మనం డ్రై వాష్ చేసామండి. చేసేప్పుడు సింథటిక్ స్టార్చ్ గంజి పెట్టేసి ఆరేసామండి. చీర అంతా చూసుకున్నారు కదా, ఎక్కడ చిన్న మరకలేదు. నెక్స్ట్ మీకు ఐరన్ చేసి ప్యాక్ చేసి చూపిస్తానండి.
ఏమన్నా మనం ఇది డ్రై క్లీన్ చేసాం కదా, కిల్లి మరకని చెప్పారు కదా, ఆ చీర ఇప్పుడు ఐరన్ చేస్తున్నాం. ఇప్పుడు దీని మీద మీకు టోన్స్ కనబడుతున్నాయి చూసారండి, చిన్న చిన్న టోన్స్ ఉన్నా సరే ఈ టోన్స్కి ఎప్పుడు కూడా మామూలు పెట్టి చేయకూడదండి. శారీ రోలింగ్ లేకపోతే ఇగోండి స్టీమ్ ఐరన్తో చేయాలండి. ఈ స్టీమ్ ఐరన్ చేయడం వల్ల మీకు టోన్స్ పోవు, మీకు చీర స్టిఫ్నెస్గా ఉంటుంది అండ్ చీర కూడా మీకు బాగా నలుగుతుందండి. చూసారా, చూడండి ఎలా నలుగుతుంది చూసారా, ఎంత షాపీగా వస్తుందో. మీకు స్టోన్స్ లాగే ఉన్నాయి. మీకు నిన్న మరకలన్నీ క్లీన్గా చూపించాను కదండి. ఈరోజు ఐరన్ చేసి మీకు ప్యాకింగ్ చేసి చూపిస్తానండి. టోన్స్ కోసం మీకు చేసి చూపిస్తున్నాను. టోన్స్ పోకూడదు, మామూలు పెద్ద పెట్టు మనం యూజ్ చేస్తే ఈ టోన్స్ అన్ని ఎగిరిపోతాయండి. అంచేత మనం జాగ్రత్తగా దీంతో చేసుకోవాలండి, కంగారు పడకుండా. షైనింగ్ చూస్తున్నారు ఎంత షైనింగ్ వస్తుందండి. ఎక్కడ మీకు నిన్న మరకలు ఏం కనపడవండి. ఈ భాగంలో కూడా మనం చేసాం నిన్నండి, ఈ భాగంలో నిన్న చేసాం కదా ఫోటో ఉంచులో. ఇది ఫోటో అంతా మీకు టోన్స్ ఉందండి, చీర అంతా కూడా టోన్స్ ఏం కనబడుతుంది. ఎందుకంటే ఎక్కడో ఒక టోన్స్ కూడా ఓడలేదు. చీర షైనింగ్ కూడా వస్తుంది చూడండి. మీకు ఎంత క్లియర్గా చూపిస్తుంది అంటే డాగులు ఉన్నాయి కదండి అని అంటారు కాబట్టి మీకు వీడియోలో ఐరన్ కూడా చేసి చూపిస్తున్నాను. మీకు నెక్స్ట్ వీడియోలో పట్టు చీరలు డ్రైవేసింగ్, అలాగే పాలిషింగ్, సింథటిక్ స్టార్స్ అంటే మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి మరో వీడియో పెడతానండి. నిన్న మీకు నేను గంజి పెడుతున్నది చూపించలేదు, అందుచేత ఒక మళ్ళీ వీడియో చేస్తానండి. చేసిన దాంట్లో మీకు ఐరనింగ్ చేసి శారీ రోలింగ్ అంటే ఏంటి, సింథటిక్ స్టార్చ్ అంటే దేనికి ఎక్స్ప్లెనేషన్ వివరంగా వీడియో పెడతానండి. ఇప్పుడు చూసారు కదండి, ఇంతలా చేస్తున్నాను. మీకు ఎక్కడన్నా మీకు కిల్లి మరగ కానీ లేకపోతే ఐరన్ నలగపోవడం కానీ కనబడుతుందండి. ఇంకా టోన్స్ ఎలా ఉన్న టోన్స్ అలాగే ఉన్నాయి. ఏమండి ఇప్పుడు ఇందాక స్టోన్స్ చూపించాం కదా, అంతా క్లియర్ అయిపోయిందండి. ఎక్కడ డాగులో మేము ఇందాక కూడా చూపించాను. ఇప్పుడు ఐరన్ ఫోల్డింగ్ చేసి చూపించేస్తున్నాను. ఇది ఈ కస్టమర్ అయితే మడత ఇదే కావాలని చెప్పారు, కానీ మేము అయితే ఈ మడత వేయమండి. పట్టు చీరకేసి మీ మడత అయితే ఇవన్నీ ఇలాగేస్తాం, ఇలాగేసి ఇలాగేస్తాను పట్టు చీర మేము వేసి మడత అయితే. కానీ ఆ కస్టమర్ మాత్రం మాకు ఈ మడత వద్దని, మాకు బీరువాలో పట్టదు, నాకు ఓల్డ్ మడత వేయండి అని చెప్పారు. అంచేత వీళ్ళ కోసమని మేము ఓల్డ్ మడత వేసి చూపిస్తున్నామండి. నెక్స్ట్ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు వివరంగా డ్రైవర్స్ సింథటిక్ స్టార్చ్ పాలిషింగ్ అంటే ఏంటో పూర్తి వివరాలతో మీకు అర్థమయ్యేలాగా నేను ఎక్స్ప్లెనేషన్ మరో వీడియోలో పెడతానండి. ఇప్పుడైతే ఈ శారీ ఐరనింగ్ అయిపోయిందండి. స్టోన్స్ కూడా ఎక్కడ ఒక్క స్టోన్స్ పోకుండా చేసుకోండి ఒకసారి. వీడియో చూపించాము ఒకసారి. ఎప్పుడు కూడా మీకు స్టోన్స్ ఉంటే ఈ ఐరన్ పెట్టి పేరు స్టీమ్ ఐరన్ అండి. ఇది స్టీమ్ ఐరన్ అండి. మీ చూస్తే చిన్నదలాగా ఉంటుంది కానీ పెట్టి దీనికి హెవీ పవర్ ఉంటుందండి. దీని మీద ఈ పెట్టి మీద మనం అవసరమైతే వైట్ బట్టలు కూడా డ్రైస్ బట్టలు కూడా చేసుకోవచ్చండి. అంత స్మూత్గా వెళ్తుందండి. పెట్టి చాలా బాగుంటుందండి. అయిపోయిందండి, అంతే అండి. ఇప్పుడు మీకు ప్యాకింగ్ చేయడం అండి. ఇంకా స్టిఫ్నెస్ చూసారు ఎలా ఉందండి. ఇంకండి మీకు dry wash dry cleaning చేసానండి. ప్యాకింగ్ ఈ రకంగా వస్తుందండి. ఏ ఫోర్ చీర వస్తున్నా మీకు ఎంత ఇబ్బంది అయినా సరే మీరు ఈ విధంగా చేసుకుంటే చాలా సులువుగా అవుతుందండి.